కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమల క్షేత్రానికి దేశ విదేశాల నుంచి నిత్యం వేలాది మంది భక్తులు వస్తుంటారు. భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా తిరుమల క్షేత్రం వీరజల్లుతుంది. అయితే నిత్యం వేలాది మంది భక్తులతో సప్తగిరులు సందడిగా కనిపిస్తాయి. ప్రకృతి రమణీయతకు సోయగాలకు తిరుమల పుట్టిన ఇల్లు. తిరుమలగిరుల అందాల హరివిల్లు చూడాలంటే రెండు కళ్ళు చాలవు. ఘాట్ రోడ్డులో ఏపుగా ఘాట్ రోడ్డుకు ఆనుకొని ఎదిగిన వెదురు చెట్లను టీటీడీ ఫారెస్ట్ విభాగం తొలగిస్తూ వస్తుంది. వన్యప్రాణుల సంచారమే వెదురు చెట్లను తొలగించడానికి కారణమా? ఇంతకు అధికారులు ఏం చెప్తున్నారు?
తిరుమల ఘాట్ రోడ్లు తెల్లవారుజామున 3 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు వాహనాల రాకపోకలతో సందడిగా ఉంటుంది. భక్తుల రద్దీ రోజురోజుకు పెరుగుతుండటంతో రెండు ఘాట్ రోడ్లను టీటీడీ అందుబాటులో ఉంచింది. మొదటి ఘాట్ రోడ్డు ద్వారా తిరుమల నుంచి తిరుపతికి చేరుకుంటారు. ఇక రెండవ ఘాట్ రోడ్డు ద్వారా తిరుపతి నుంచి తిరుమలకు భక్తులు వెళ్తూ ఉంటారు. మొదటి ఘాట్ రోడ్డును 1944లో నిర్మించారు. ఇక రెండవ ఘాట్ రోడ్డును 1974లో నిర్మించి భక్తులకు ఘాట్ రోడ్డు ప్రయాణం సులభతరం చేశారు. ప్రస్తుతం రెండు ఘాట్ రోడ్లలో ఏపుగా ఎదిగిన చెట్లతో దట్టమైన అటవీ ప్రాంతం ఉంది. ఈ దట్టమైన అటవీ ప్రాంతం మధ్య భాగంలో మొదటి ఘాట్ రోడ్ ఉంది. అనేక రకాల అరుదైన ఆయుర్వేద మొక్కలతో పాటు వెదురు చెట్లు ఏపుగా పెరిగాయి. ఇక దట్టమైన అటవీ ప్రాంతంలో పాప వినాశనం, ఆకాశ గంగ, జపాలు తీర్థం, వేణుగోపాలస్వామి ఆలయంతో పాటు శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం, వేద పాఠశాలలున్నాయి. ఈ ప్రాంతంలో ఏపుగా ఎత్తుగా వెదురు చెట్లు అధికంగా పెరిగాయి. ఒక్కో చెట్టు 15 నుంచి 20 అడుగుల ఎత్తు ఓ వలయంలా ఉంటుంది. ఆ వెదురు చెట్లను టీటీడీ ఫారెస్ట్ విభాగం తొలగిస్తోంది. ఫారెస్ట్ విభాగం వెదురు చెట్లను తొలగించడం వెనుక బలమైన కారణాలున్నాయని ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు. సాధారణంగా ఏనుగులకు పండ్లు, కూరగాయలు అంటే ఇష్టం. ఇలానే ఏనుగులకు వెదురు అంటే మిక్కిలి ఇష్టమట. తరచూ ఘాట్ రోడ్డుల్లో మొదటి ఘాట్ రోడ్డులో ఏనుగుల గుంపు సంచారం తీవ్ర కలకలం పెడుతూ వస్తోంది. ఏనుగుల పరివారం కేవలం అటవీ ప్రాంతంలో నీరు లేక రోడ్లపైకి వస్తుంటాయని అనుకున్నారు. కానీ ఫారెస్టు అధికారులు రోడ్లపైకి వస్తున్న ఏనుగుల పరివారంపై కొంతకాలంగా అధ్యయనం చేయగా ఏనుగుల గుంపు నీటి కోసం కాకుండా శేషాచలంలో ఏపుగా పెరిగిన వెదురు చెట్ల కోసం వస్తున్నాయని గుర్తించారట. వెదురు చెట్లను తినేందుకు ఏనుగులు ఘాట్ రోడ్లపైకి వస్తున్నాయని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఆ కారణంతోనే ఘాట్ రోడ్డుల్లో వెదురు చెట్లను తొలగిస్తున్నట్లు సమాచారం. భక్తుల శ్రేయస్సు కొరకు శేషాచలం అడవిలోని దట్టమైన ప్రాంతాల్లో జీవిస్తున్న వన్యప్రాణులు, జంతువులు అడవిలో నుంచి బయటకు రాకుండా టీటీడీ ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఈ క్రమంలోనే రోడ్ల పక్కన వెదురు చెట్లను తొలగిస్తోంది.